నమస్తే, నేను మీ నగేష్. తెలంగాణలో రాజకీయాలు వేగంగా మారుతున్నాయి. తనను అక్రమంగా అరెస్టు చేయించి జైలుకు పంపించిన KCR, KTR మీద కక్ష తీర్చుకోవడానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మెల్లగా అడుగులు వేస్తున్నారు. అయితే ఈ వ్యవహారానికి సంబంధించి ఇదేదో రేవంత్ రెడ్డి గారు కక్ష సాధింపు చర్యల్లో భాగంగా వాళ్ళిద్దరినీ జైలుకు పంపించినట్లు కాకుండా పర్ఫెక్ట్గా ఒక ఫ్రేమ్ తయారు చేసి చట్టం తన పని తాను చేసుకుపోయింది అనేలా వాళ్ళిద్దరినీ జైలుకు పంపించడానికి పావులు కదుపుతున్నారు. అయితే KTR వ్యవహారానికి సంబంధించి చూస్తే గిన ఫార్ములా ఈ కార్ రేసు ఈ కేసుకు సంబంధించి చట్ట ప్రకారమే ముందుకు పోదామని చెప్పేసి తెలంగాణ క్యాబినెట్లో నిన్న విస్తృతంగా చర్చ జరిపారు. ఈ నిర్ణయం మేరకు ఈ కేసులో కేటీఆర్ను విచారించడం కోసం ఇప్పటికే తెలంగాణ గవర్నర్ అనుమతి ఇచ్చారు. సో ఈ విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ క్యాబినెట్ మీటింగ్లో లేవనెత్తుతూ ఈ కేసుకు సంబంధించి చట్టపరంగా ముందుకు పోదామని చెప్పి ఇందుకు సంబంధించి మంత్రుల అభిప్రాయాలను కూడా తీసుకున్నట్లు కథనాలు వచ్చాయి. ఈ క్యాబినెట్ మీటింగ్లో మంత్రుల్లో మెజారిటీ మంత్రులు ఈ వ్యవహారాన్ని తొందరగా ముగించాలి, అంటే ఇప్పటికే అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అయింది, ఇంకా లేట్ చేసి ఈ కేసుకు సంబంధించి కేటీఆర్ను అరెస్టు చేయడం ఒక రెండేళ్ళు, సంవత్సరము, మూడేళ్ళు పట్టిందంటే ఎన్నికలకు ముందు ఈ అరెస్టులు లాంటివి గిన చేసినారంటే ఇవి రాజకీయంగా పార్టీకి నష్టం కలిగించవచ్చు. సో ఈ కేసును మరో ఆరు నెలలు, సంవత్సరం లోపల క్లోజ్ చేసేసి KTR మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మెజారిటీ మంత్రులు అభిప్రాయపడినట్లు మీడియాలో కథనాలు వచ్చాయి. అయితే ఈ వ్యవహారానికి సంబంధించి ఏసీబీ ఇప్పటికే కేసు నమోదు చేసింది. త్వరలోనే కేటీఆర్కు ఏసీబీ నోటీసులు ఇచ్చి విచారణ చేసి అధికారికంగా ఆయన్ను అరెస్టు చేసే అవకాశాలు ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తూ ఉంది. అదే మాజీ ముఖ్యమంత్రి KCR వ్యవహారానికి వస్తే ఈయన పదేళ్ల ప్రభుత్వ హయాంలో చేసుకున్న విద్యుత్ ఒప్పందాలు, నిర్మించిన విద్యుత్ ప్లాంట్ల వ్యవహారంలో వేల కోట్ల రూపాయల అవకతవకలు జరిగాయని చెప్పేసి ఫిర్యాదులు వచ్చాయి. దీని మీద తెలంగాణ ప్రభుత్వం జస్టిస్ మదన్ భీమ్రావ్ లోకూర్ కమిషన్ నియమించింది. ఆ కమిషన్ లోతుగా దర్యాప్తు జరిపి రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికే ఒక నివేదిక సమర్పించింది. ఈ నివేదిక మీద కూడా తెలంగాణ కేబినెట్ సుదీర్ఘంగా చర్చించింది. రేవంత్ రెడ్డి తెలంగాణ కేబినెట్ మీటింగ్లో ఈ వ్యవహారం గురించి చాలా స్పష్టంగా, చాలా లోతుగా చర్చ జరిపి తన అభిప్రాయాలను మంత్రులకు వివరించినట్లు తెలుస్తోంది. ఈ కమిషన్ ఏదైతే ఉందో ఆ నివేదికను శాసనసభలో ప్రవేశపెట్టి సుదీర్ఘంగా చర్చించి ఆ తర్వాత శాసనసభ వేదికగానే ఈ కేసును కూడా ఏసీబీకి అప్పగించి కేసీఆర్కు నోటీసులు ఇచ్చి ఆ తర్వాత ఆయన్ను అరెస్టు చేసి ఇటు కొడుకును ఇటు తండ్రిని ఇద్దరిని కూడా జైలుకు పంపించే ఒక రాజకీయ ప్రక్రియ అధికారికంగా జరుగుతూ ఉన్నట్లు తెలంగాణలో పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. అయితే రేవంత్ రెడ్డి గారేమో ఇప్పటి వరకు ఈ వ్యవహారానికి సంబంధించి అధికారికంగా ఎలాంటి స్పందన తెలియజేయలేదు. మంత్రులు మాత్రం చట్టం తన పని తాను చేసుకోబోతుంది, KTR ఎప్పుడు అరెస్ట్ అవుతారో KCR ఎప్పుడు అరెస్ట్ అవుతారో మేము చెప్పలేము, ఈ కేసులు అయితే ఏసీబీకి వెళ్తాయని చెప్పేసి చెబుతున్నారు. దీన్ని బట్టి చూస్తే మరో ఆరు నెలల్లోనో సంవత్సరంలోనో KCRను KTRను ఖచ్చితంగా అరెస్టు చేయించి జైలుకు పంపించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన కక్షను తీర్చుకునే పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.